భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ అన్నపూర్ణాదేవి సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము.
నిత్యానందకరీ కృపారసధునీ నీరేజపత్రేక్షణీ సత్యం బిద్ది మహేశ్వరీ సకల విశ్వాధారమన్నంబెయౌ ప్రత్యామ్నాయములేని శక్తియుత నిష్పాపా విశాలాత్మికా నిత్యం వర్చన సేతుని చరణాబ్జయుగళిన్ నిస్తుల్య తేజస్విని.
భావము: శ్రీ అన్నపూర్ణమాత శాశ్వతమైన ఆనందమును ప్రసాదించే తల్లి, దయకు నిలయమైన మాత, పద్మముల రేకుల వంటి విశాలమైన నేత్రములు కల అంబిక, సమస్త విశ్వమునకు ఆధారము అన్నమే కదా. అది నీ అనుగ్రహం వలన మాత్రమే లభిస్తుంది. నీకు మరొక ప్రత్యామ్నాయ శక్తి ఈ విశ్వములోనే లేదు జనని. పాపములు నశింపజేసే తల్లి, విశాల హృదయమున్న మాత, సాటిలేని తేజస్సుతో విరాజిల్లే అన్నపూర్ణమ్మ, నిత్యము నీ పాదపద్మములను అర్చిస్తాను, నన్ను కాపాడమని ప్రార్థన. స్వస్తి.